ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
నా పేరు నీళ్ళపాల రాజగోపాల్, కురబ సాధికార కమిటీ రాష్ట్ర డైరెక్టర్ ప్లస్ కురబ అనంతపూర్ జిల్లా యూత్ అధ్యక్షుడు. అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇచ్చిన అసెంబ్లీ లిస్టు 118 ఇచ్చిన అసెంబ్లీ లిస్టులో బీకే పార్థసారథి గారి పేరు లేకపోవడం చాలా దురదృష్టకరం. అదే కురబల ఈ జిల్లాలో 7 లక్షల నుంచి 8 లక్షల వరకు ఉన్నారు. ఉమ్మడి జిల్లాలో 14 నియోజకవర్గంలో కురబలు అత్యధికంగా ఉన్నారు. కురబలకి మొండి చేయి చూపిస్తే 14 కాన్స్టిట్యూన్సీల్లో అభ్యర్థులను కూడా ఓడించే సత్తా మాకుంది కురబలకి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు కుప్పంలో పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు 6వ తారీఖు కనకదాసు విగ్రహం ఓపెనింగ్ చేస్తే మీరు అదే నెలలోనే 26వ తారీఖు ఓపెనింగ్ చేశారు. మేము కూడా వచ్చాము. ఆ రోజు నువ్వు మాట్లాడి ఈ పొద్దు ఇచ్చిన లిస్టుకి ప్రవర్తనకి చాలా తేడా ఉంది. మీ మీద చంద్రబాబు నాయుడు అంటే అధికారం లేనప్పుడు ఓ రకము, అధికారం వచ్చే వేలో ఓ రకము చూస్తాడు బీసీలని, కురబల్ని, ఎస్పెషల్లీ కురబల్ని. మీరేం చెప్తే గెలిచే అభ్యర్థులు ఉంటే ఎవరికైనా ఇస్తాము కురబలకి అని చెప్పేసి ఉండే ఉండే పార్థసారథి అంత 30-40 ఏళ్ళు పార్టీకి సేవ చేస్తే ఆయనకి మొండి చేయి చూపించి ఏదో మీ సామాజిక వర్గం పెళ్లి చేసుకున్నానని చెప్పి సవితమ్మకి టికెట్ ఇచ్చారు. ఏ విధంగా ఇస్తారో, ఏ అనాలిసిస్ ప్రకారం ఇస్తారో. కిలారు రాజేష్ గారు, మీరు కూడా ఎక్కువ పార్టీలో కానీ పదవుల్లో కానీ ఏబీ ఆంధ్రజ్యోతి కానీ ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. చంద్రబాబు నాయుడు నాశనం చేస్తున్నారు. మీరిద్దరు కలిసి కురబలకు అన్యాయం చేస్తున్నారు. 14 నియోజకవర్గంలో మేము తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ఓడించే సత్తా మా దగ్గర ఉంది. ఇప్పుడైనా పునరాలోచించి బీకే పార్థసారథికి పెనుగొండ టికెట్ కేటాయించాలని, లేని పక్షంలో మీ తెలుగుదేశం పార్టీ పతనం అవుతుందని తెలియజేస్తూ, ఇదే విధంగా కురబల్ని అదే జగన్మోహన్ రెడ్డి 2019లో కురబలు గుర్తించే రెండు అసెంబ్లీ పార్లమెంటు కంటిన్యూగా 5 ఏళ్ళు మంత్రి ఇచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. మేము మాకు అన్ని చోట్ల పోయి ఎక్కడ పోయినా అవమానాలు ఎదురైనాయి. అయినా మా చంద్రబాబు నాయుడు మారినాడు, కురబలు గుర్తిస్తాడు, టికెట్లు ఇస్తాడు అని చెప్పి మేము ప్రతి ఒక్క చోట నిగ్గుకొస్తున్నాం. ఇంతవరకు పార్టీలో పనిచేసినాం. మా ఆరాధ్య దైవం భక్త కనకదాస, ఆయనతో పోల్చుకుంటే బీకే పార్థసారథికి ఆయనకే టికెట్ లేనప్పుడు మేమెందుకు పార్టీలో ఉండాలా, పార్టీలు సేవ ఎందుకు చేయాలా, మీకెందుకు ఓట్లు వేయాలా? ఇప్పుడైనా పునరాలోచిస్తుంటే బాగుంది. పార్థసారథిగా టికెట్ ఇస్తే మీ మనుగడ కొనసాగుతుంది. లేని పక్షంలో మీ తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు, తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు.
టికెట్ అడగము, ఇండిపెండెంట్ వేస్తాం.
అనంతపురం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో టీడీపీ అభ్యర్థులను ఓడించే కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.